హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుతం నేపాల్లో ఉన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితి అయితే కనుక అందరికీ తెలిసిందే. అక్కడ పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. ప్రజాప్రతినిధుల మీద, మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, లోకల్ లీడర్స్ మీద, ఈవెన్ ప్రధానమంత్రి నివాసాల మీద కూడా దాడులు అయితే చేయడం జరుగుతుంది. పార్లమెంటును కూడా తగలబెట్టేశారు, సుప్రీంకోర్టును కూడా తగలబెట్టేశారు. సో అత్యంత దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి అయితే కనుక. ఎటువంటి పరిస్థితుల్లో నేపాల్లో చాలా మంది తెలుగువారు అయితే చిక్కుకుపోయి ఉన్నారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు అనంతపురంలో జరగాల్సినటువంటి పర్యటన అయితే రద్దు చేసుకున్నారు. అసలు ఏం జరుగుతుంది చూస్తే, నేపాల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఈ దేశంలో ఆ దేశంలో చిక్కుకున్న తెలుగు వారిని సురక్షితంగా రక్షించేందుకు, అలాగే భారతదేశానికి తీసుకొచ్చేందుకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ నడుం బిగించారు. ఇందుకోసం నేడు అనంతపురంలో జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని మంత్రి నారా లోకేష్ అయితే రద్దు చేసుకున్నారు. నేపాల్లో చిక్కుకుని తెలుగు వారిని రక్షించడంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. మొత్తం ఆల్మోస్ట్ ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం చూస్తే నూట ఎనభై ఏడు మంది తెలుగువారు నేపాల్లో చిక్కుకున్నట్లుగా చెప్తున్నారు. వీరంతా నేపాల్లోని నాలుగు ప్రాంతాల్లో ఉన్నారు. బఫాల్లో చిక్కుకున్న ఒక ఇరవై ఏడు మంది శ్రీధరాచార్యుల పర్యవేక్షణలో ఉన్నారని చెప్తున్నారు. అలాగే సిమిల్కోట్లోని కార్య అప్పారావు దగ్గర పన్నెండు మంది, పశుపతి నగరంలోని మహాదేవ్ హోటల్ వద్ద విజయ పర్యవేక్షణలో యాభై ఐదు మంది, గోశాల పింగళస్థాన్లోని తొంభై మంది తెలుగువారు చిక్కుకున్నట్లుగా ప్రాథమిక సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇక నేపాల్లోని భారత రాయబారి నవీన్ శ్రీవాత్సవ్ ఒక పరిస్థితిని వివరించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అప్రమత్తం చేయడం జరిగింది. తెలుగు ప్రజల భద్రతే ప్రాధాన్యంగా మంత్రి నారా లోకేష్ కింద లోకేష్ కేంద్ర ఏజెన్సీలు, భారత రాయబార కార్యాలయాలతో నిరంతరం సమన్వయం అయితే చేయడం జరుగుతుందని చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే వారి ఒక ప్రత్యేకమైన వాట్సాప్ నెంబరు, అదేవిధంగా ప్రత్యేక కాల్ సెంటర్ ఏర్పాటు చేసి సంబంధిత మంత్రులు, ఆ శాఖల అధికారులతో మంత్రి సమన్వయం చేయనున్నారు. అధికారులు తక్షణమే ఆర్టీజీఎస్ కేంద్రానికి రావాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో నేపాల్లో చిక్కుకున్న తెలుగువారు అందరి వివరాలు సేకరించి తక్షణమే వారి రాష్ట్రానికి తీసుకురావడంపై కార్యాచరణ అయితే ప్రారంభించనున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.